ఓం అస్మద్గురుభ్యో నమః. కవితార్క లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం గోదా శ్రీ గోదాస్తుతి గురించి అనుసంధానం చేసుకుందాం. కవితార్కసింహులైన బిరుదాన్ని పొందిన శ్రీ నిగమాంత దేశికులు ఆ బిరుదు సార్థకమని నిరూపించే పలు పలు దివ్య గ్రంథాలను అనుగ్రహించారు. ఇటువంటి దివ్య గ్రంథాల కోవలో వారి స్తోత్ర గ్రంథ వాంగ్మయంలో ఒక విభాగం అనేక శాస్త్ర గ్రంథాల్లో పరిశ్రమ చేసి చాలా కష్టపడి పొందవలసిన వేదాంత సాంప్రదాయార్థ సారాలని మన వంటి అలు అలుపుల సైతం సులభంగా తెలుసుకుని ఉద్యమించే రీతిలో పలు పలు స్తోత్రాల గ్రంథాలను అమృతము కంటే భోగ్యంగా శ్రీ దేశికులు అనుగ్రహించారు. వీటిని అర్థంతో గ్రహించి కంఠస్థం చేయగలిగితే సర్వజ్ఞత్వం సిద్ధిస్తుందని అతిశయోక్తి కాదు. స్వామి దేశికులు స్వయంగా దశావతార స్తోత్రంలో ఫలస్తుతులు అనుగ్రహించేటప్పుడు వ్రక్తే తస్య సరస్వతి బహుముఖీ భక్తి పరామానసే శుద్ధి కాపీ తనో దిశాసు దశ సుఖ్యాతి శుభాఝమృతే. అతని ముఖంలో సరస్వతి పలుకుల రీతులను కలిగి ఉంటుంది. అతని మనసులో గొప్ప భక్తి కలుగుతుంది. దేహంలో అనిర్వచనమైన శుద్ధి కలుగుతుంది. పది దిక్కుల్లో కీర్తి వ్యాపిస్తుంది అన్నారు. ఒక చిన్న స్తోత్రం అభ్యసించాలంటే అనుకుంటేనే బహుముఖ పాండిత్యం, భక్తి, కీర్తి అనే ఇవన్నీ అభివృద్ధి అవుతాయన్నారు. నిజానికి దేశికులు ఒక్కొక్క స్తోత్రం ఇంతటి గొప్పతనాన్ని కలిగిందని అనడంలో సంశయం మాత్రం లేదు. ఆ దివ్య స్తోత్రాల్లో అరుదైన దివ్యార్థాలను అందరూ సులభంగా అందంగా గ్రహించేట్టు వాటిని అనిత అవతి సంక్షిప్తంగా అతి విస్తృతంగా వ్యాఖ్యానించుకున్న మన పెద్దలు నియమం వల్ల ఆ భాగ్యాన్ని మనం పొందగలుగుతున్నాం. స్వామి దేశికులు దక్షిణ దీ అనుగ్రహించిన గోదాస్తుతిని అనుగ్రహించారు. స్వామి దేశికులు దక్షిణ దివ్య దేశయాత్రకు వెళ్ళినప్పుడు శ్రీవిల్లిపుత్తూరు దివ్య దేశంలో వేంచేసి ఉండే సమయంలో అక్కడ గోదాదేవి విషయంలో భక్తి పరివారపూర్వకంగా అనుగ్రహించిన ది స్తుతి అని పెద్దల శ్రీ సూక్తి. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్య వర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీ విష్ణుచిత్తకులనందన కల్పవల్లిం శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం యోగ దృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామిమాన్యాం గోదామనన్య శరణ శరణమహం ప్రపద్యే. శ్రీ విష్ణు చిత్తకుల శ్రీ విష్ణు చిత్తకులుడనబడే పెరియాళ్వారి వంశమునే అనందకల్పవల్లి నందనవనంలో అవతరించిన కల్పలత వంటిది. శ్రీరంగరాజ శ్రీరంగనాథుడని హరిచందన కల్పవృక్షాలతో కలిగిన యోగ సంబంధం చేత దృశ్యాం దర్శించదగినది. సాక్షాక్షమాం క్షమయే మూర్తి భవించినట్లుగా కరుణయా కరుణ చేత అన్యాం కమలాం ఇవ స్థితాం ఇంకొక లక్ష్మీదేవలే ఉన్నది అయిన గోదాం గోదాదేవిని అనన్య శరణ వేరొగ్గతి లేనివాడై అహం నేను శరణం ప్రపద్యే శరణ పొందుచున్నాను. శ్రీగుణరత్న కోశంలో శ్రీరంగనాయకుని స్తుతించాలని ప్రారంభించిన శ్రీ పరాశర భట్టులు అనుకలత కాండాన మూడవ శ్లోకం శ్రీ మహాలక్ష్మిని ఒక కల్పలతగా వర్ణిస్తూ పలికిన రీతిలో ఈ దేశికులు కూడా గోదాదేవిని కల్పలతగా ఈ స్తుతి మొదటి శ్లోకంలోనే మొదటి పాదములో పలకడం ఆరంభించారు. కల్పలత సకలార్థాలను ఇవ్వగలను. అదే రీతిలో గోదాదేవి కూడా తన దివ్య సూక్తుల ద్వారా సకలార్థాలను గ్రహించగలిగినది అనే అర్థం ఇక్కడ వివక్షితం. దేవేంద్రుని ఉద్యానవనానికి నందనం అని పేరు. అక్కడ కల్పలత పెరుగుతుంది. ఈ గోదా అనబడే ఈ కల్పలత మే వేయర్ తంగుల్ కులత్ విత్తు విట్టు సిత్తున్ కులం అనే నందనవనంలో ఆవిర్భవించింది. పెరియాళ్వారి కులం గోదాదేవి అవతారం వల్ల చాలా ఔన్నత్యాన్ని పొందిందని దీని భావం. లత తీగ ఏదైనా ఒక ఉపమానాన్ని ఉపగాన్ని ఆలంబనం చేసుకుంటే తప్ప నిలవలేదు. అదే రీతిలో ఈ గోదా అనే లత కూడా శ్రీరంగనాథుని కల్పవృక్షాన్ని ఆశ్రయించుకొని చుట్టుకొని ప్రకాశిస్తూ ఉంటుంది. ఎనక్కై తన్నై తంద కర్పకం నాకే తను అనుగ్రహించిన కల్పకమని ఆళ్వార్ తిరువాయ్మొళి ప్రబంధంలో భగవాన్ అపూర్వ కల్పవృక్షంగా అభివర్ణించడాన్ని గమనించవచ్చు. అమరకోశములో సంచయితే దేవరతో దేవతరవో మందార పారిజాత సంతాన కల్పవృక్ష పుంసివ అరి చందనం అని అంటూ ఆయురు ఐదు వృక్షాలు దేవవృక్షాలుగా చెప్పబడినవి. వాటిలో ఏదైనా ఒక వృక్షాన్ని నిర్దేశించినా అన్నీ చెప్పబడ్డాయని కవి యొక్క సమయం. శ్రీరంగరాజు ఏవ హరిచందన కల్పవృక్ష తేన సహయోగేన నిత్య సంయోగ యోగేన రమ రమణీయాం అని ఇచ్చట విగ్రహవాక్యం. మాని వడైకెండ్రు పేచప్పడిల్ వాజుకిలే మానవుల కోసమే అనే మాట వినబడితే బతకలేను అని నిశ్చయాన్ని పలికిన రీతిలో భగవానుని కాంతునిగా పొంది ఆనందించిందని భావం. సాక్షాత్ క్షమ అనే ప్రయోగం ద్వర్ధ ప్రయోగం ఉద్వక ప్రయోగం. క్షమ అనే పదం భూమికి వాచకం, ఓర్పు కంటే క్షమాగుణానికి కూడా వాచకం. ఈ రెండు అర్థాలు ప్రకృతిలో వివక్షితాలే. గోదాదేవి యోనిజగా సీతాదేవలే భూమి నుండి ఆవిర్భవించింది కనుక భూమి పిరాట్ యొక్క అంశావతారంగా చెప్పబడుతుంది. అందువలన భూమి అనే అర్థం ఇక్కడ వివక్షితం. సర్వం సహా అయిన ఆ భూదేవి గుణం క్షమ. ఈమెకు భగవత్ పత్నిత్వ ప్రయుక్త పురుషకారత్వైకాంతికం అను కనుక ఆ అర్థం కూడా ప్రకృతంలో అపేక్షితమే. కరుణయా అనన్యాం కమలామివ స్థితాం ఆ క్షమాగుణాన్ని సైతం జన్మస్థానమైన కరుణదేవి గోదాదేవి పట్ల గుడి కట్టుకున్న తీరును చూస్తే దేవి ఆ కారుణ్య రూపాయాన్ని కీర్తింపబడి లక్ష్మీదేవి స్వయంగా ఈ విధంగా ఒక రూపాన్ని పొందింది కాబోలు అనే రీతిలో ఉంటుందని భావం. అల్లినాల్ తామరై మేల్ అర ఆరంగ్ అరణంగిన్ తునివి కదా అని, అందువల్ల ఇటువంటి గోదాదేవి శరణ పొందుతున్నానని అన్నట్లయింది. ఈ శ్లోకం నుండి మొదటి ఇరవై ఏడు శ్లోకాలు వసంత తిలక వృక్షములకు చబడ్డాయి. వృత్తకం వృత్తములో ఉక్తం వసంత తిలకం భుజ జగైక అని ఆవృత లక్షణం తెలుపబడింది. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం. స్వస్తి. జై శ్రీరామ్.